ఏపీలో గాలి వాన బీభత్సానికి సింహాచలం ఆలయంలో గోడ కూలి భక్తులు చనిపోవడం దురదృష్టకరం. రాత్రి రెండున్నర గంటలకు ఘటన జరిగిన వెంటనే సహాయక చర్యలు చేపట్టాం. సీఎం ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. మృతుల కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల పరిహారం, గాయపడిన వారికి మూడు లక్షల పరిహారం రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. బాధిత కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుంది. సింహాచలంలో భారీ వర్షం పడిన సమయంలో గోడ కూలిన ఘటనపై విచారణకు సీఎం ఆదేశించారు. రెవెన్యూ ఇంజనీరింగ్ నిపుణులతో విచారణ కమిటీ వేయడం జరిగింది. అన్ని అంశాలను పరిశీలించి కమిటీ నివేదిక ఇస్తుంది. నివేదిక ఆధారంగా బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. అలాగే సింహాచలంలో ఘోర ప్రమాద ఘటనా స్థలానికి హోంమంత్రి ఏపీ సింహాచలంలో గోడ కూలిన ఘటనలో తొమ్మిది మంది మరణించారు. అక్కడ స్థలాన్ని ఘటనా స్థలాన్ని పరిశీలించారు హోంమంత్రి అనిత.
దురదృష్టం ఏంటంటే ఆ ఏడుగురు చనిపోవడం, ఆ గోడ కూలి ఏడుగురు చనిపోవడం దురదృష్టం. ముఖ్యంగా ఈ గోడ ఎందుకు కూలింది, ఎలా కూలింది, దాని మీద కూడా గౌరవ సీఎం గారు ఒక కమిటీని ఏర్పాటు చేసి అది నిజ నిర్ధారణ కమిటీయా లేకపోతే మనకి ఎందుకు అలా జరిగింది, ఆ ఇన్సిడెంట్ ఎందుకు అలా జరిగింది అన్న దాని మీద ఒక నివేదిక రెండు రోజుల్లో ఇమ్మని చెప్పి గౌరవ సీఎం గారు కూడా ఆదేశించడం అయిందండి. దాని నివేదిక వచ్చిన మీదట అందులో ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవడానికి కూడా ఈరోజు గవర్నమెంట్ సిద్ధంగా ఉంది. ఈ రోజు కుటుంబాలు ఎవరైతే చనిపోయారో ఆ చనిపోయిన వారి కుటుంబాలందరికీ కూడా గవర్నమెంట్ తరఫున సంతాపం తెలియజేసుకుంటున్నాం, మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నామండి. అండ్ ఇప్పుడు ఈ విషయం ఏంటంటే అసలు ఆ గోడ కన్స్ట్రక్షన్ విషయంలో కానీ, క్యూ లైన్స్ విషయంలో కానీ, అన్ని విషయాల్లోని కూడా క్రోడీకరించుకునే ఒక కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీ నుంచి నివేదిక తెప్పించుకుంటాం. నివేదిక తెప్పించుకుని దాని ప్రకారంగా చర్యలు తీసుకుంటాం. దురదృష్టకర సంఘటన ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి నిజరూప దర్శనానికి వచ్చిన భక్తులు ఈ గాలివాన బీభత్సానికి ఒక గోడ కూలి దుర్మరణం పాలవటం జరిగింది. ఏడుగురు దుర్మరణం పాలవటం జరిగింది. అది మీ అందరికీ కూడా తెలిసిందే. ఒకరు ఇంజూర్ అయ్యి ఈరోజు హాస్పిటల్లో ఉన్నారు. ఆ ఏడుగురు ఏడుగురిని కూడా మన కేజీహెచ్కి తరలించడం జరిగింది. అయితే ఇమీడియట్ గా సంఘటన జరిగిన తర్వాత రెండున్నర మూడు మధ్యలో సంఘటన జరిగిన తర్వాత ఇక్కడ ఎన్డీఆర్ఎఫ్ టీము, ఎస్డీఆర్ఎఫ్ టీము, అదేవిధంగా ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు హుటాహుటిన ఇక్కడ తక్షణ సహాయక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అప్పటి నుంచి కూడా సిపి గారు, కలెక్టర్ గారు, మేము అందరం కూడా సహాయ చర్యల్లో పాల్గొనడం కూడా జరిగింది. మీ అందరూ కూడా తెలుసు. ఈ రోజు ఈ సంఘటన గురించి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, వీళ్ళందరూ కూడా మా అందరితోనే కూడా ఫోన్లో మాట్లాడడం జరిగింది. ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా కనుక్కోవడం జరిగింది. Every minute to minute monitoring చేసుకుని ఇక్కడ సహాయక చర్యలు ఎలా జరుగుతున్నాయి, ఇంకా ఎవరైనా క్షతగాత్రులు ఉన్నారా, వాళ్ళకి ఎటువంటి వైద్యం అందిస్తున్నాం, ఇదంతా కూడా చాలా క్లియర్ గా ఎప్పటికెప్పుడు తెలుసుకుంటూనే ఉన్నారు గౌరవ సీఎం గారు. అయితే ఇక్కడ మన అందరికీ తెలుసు, ఇక్కడ ఈ ఎవరైతే ఇక్కడ చనిపోయారో, క్షతగాత్రులు ఎవరైతే ఎవరైతే చనిపోయారో, చనిపోయిన వాళ్ళు ఏడుగురికి కూడా ఒక్కొక్కరికి పాతికేసి లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా కూడా ఈరోజు గవర్నమెంట్ ప్రకటించడం జరిగిందండి. అది మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఎవరికైతే ఇంజురీ ఉన్నదో వాళ్ళకి ఒక మూడు లక్షల రూపాయలు కూడా గవర్నమెంట్ నుంచి అనౌన్స్ చేస్తున్నాం. అదేవిధంగా ఎవరైతే ఈ ఈ సంఘటనలోని ఈ దుర్ఘటనలో చనిపోయారో వాళ్ళ కుటుంబంలోని చదువుకున్న వాళ్ళు ఎవరో ఒకరికి మనం ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎప్పటికప్పుడు ఈ రోజు ఆ క్షతగాత్రులు ఎవరైతే చనిపోయారో వాళ్ళందరికీ కూడా, వాళ్ళ కుటుంబాలందరికీ కూడా బాసటగా నిలబడాలి, వాళ్ళ కుటుంబాలందరికీ కూడా ధైర్యం చెప్పాలని ఇక్కడ నన్ను, అదేవిధంగా కొండపల్లి శ్రీనివాస్ గారిని, మన సత్యప్రసాద్ గారిని, అందరినీ కూడా మినిస్టర్స్ అందరినీ కూడా ఇక్కడే ఉంచడం కూడా జరిగింది.